ఏంటి అలా చూస్తున్నావు?
ఏం లేదు, పెళ్ళయ్యి ఆరేళ్ళు అవుతున్నా నువ్వు నవ్వుతున్నావంటే.
ఏమండి, రెండు రోజులుగా నిద్ర పట్టట్లేదండి. ఏమైంది? మన పక్కింటి దాని మెడలో రాళ్ళ నెక్లెస్ చూశానండి, అప్పటి నుంచి నిద్ర పట్టట్లేదు. అంతేనా? నేనున్నాను కదా నీకు, ఇప్పుడు ఆర్డర్ పెడతానుండు. అయ్, ఒక్కసారి చూపించండి, నేను కూడా సైజ్ చూసుకుంటాను. నిద్ర మాత్రలు ఏం సైజ్ ఇంతే కదా ఉండేది అవి.
బావా, చాలా రోజుల తర్వాత సినిమా దొరకబోతున్నా, సినిమా పేరు ఏంది బావా?
అత్త పెత్తనము, కోడలు చిన్నతనము.
ఇక సినిమాకు నువ్వు ఒక్కనే పోయిగా. అత్త పెత్తనం అంటే అత్త పెత్తనం.
హైదరాబాద్ లో ఏం చూపిస్తావు?
మియాపూరు, మాదాపూరు, ఆ కొండాపూరు.
అన్ని పూర్లేనా? రిచ్ లేదా?
మనకు బొచ్చే నీకు రిచ్ ఎందుకు?
ఏమండి, రెండు రోజులుగా నిద్ర పట్టట్లేదండి. ఏమైంది? మన పక్కింటి దాని మెడలో రాళ్ళ నెక్లెస్ చూశానండి, అప్పటి నుంచి నిద్ర పట్టట్లేదు. అంతేనా? నేనున్నాను కదా నీకు, ఇప్పుడు ఆర్డర్ పెడతానుండు. అయ్, ఒక్కసారి చూపించండి, నేను కూడా సైజ్ చూసుకుంటాను. నిద్ర మాత్రలు ఏం సైజ్ ఇంతే కదా ఉండేది అవి.
దసరా పండుక్కు మల్లొకడు దరిద్రుడొచ్చిండే ఓయక్క. దసరా పండుక్కు మల్లొకడు దరిద్రుడొచ్చిండే ఓయక్క. మీసాలకు రంగు ఏసి మొసపోసుకుంటచ్చనే.
Hello, I love you, I love you, hello, I love you.
బావా, పొద్దుగాల నా తోటి కొట్లాడి ఇంట్లోకి బయటికి పోయినందుకు I love చెప్తున్నావు కదా.
వీని అమ్మ ఫోన్ ఇంటికి కలిసినట్లున్నది.
అమ్మా, మీ నాన్నగారు లేరా?
లేరు.
ఏంటి ఇంత కోపంగా ఉంది? ఏదోలా కూల్ చేయాలి. నువ్వేం చేస్తున్నావు అమ్మా?
నేను తింటున్నాను.
మరి నాకు ఇవ్వచ్చుగా, నేను తింటాను.
మా అమ్మతో తనలు తింటున్నాను. దా, నువ్వు కూడా తింటావు గాని.
హలో అమ్మా, నేను మా ఆయనతో పడలేకపోతున్నాను, ఇంటికి వచ్చేస్తాను.
రాకమ్మా, వస్తే నేను నీతో పడలేను.
Hello, I love you, I love you, hello, I love you.
బావా, పొద్దుగాల నా తోటి కొట్లాడి ఇంట్లోకి బయటికి పోయినందుకు I love చెప్తున్నావు కదా.
వీని అమ్మ ఫోన్ ఇంటికి కలిసినట్లున్నది.
ఏంటి బాధ కూర్చున్నారు?
మీరేంటి డల్లు కూర్చున్నారు?
పద్దెనిమిదవ సంబంధం చెడిపోతే కూర్చోరా ఏంటి?
సిన్సియర్ ఆఫీసర్ని సస్పెండ్ చేస్తే కూర్చోవా ఏంటి?
మిమ్మల్ని తీసేసిన ఎదవాడు?
మిమ్మల్ని వద్దన్న ఎదవెవడు?
అమ్మాయిలు ఎడమకాలికి నల్లదారం ఎందుకు కట్టుకుంటారు తెలుసా? ఎందుకంటే వాళ్ళకి దిష్టి తగులుతుందని కాదు, వాళ్ళ లోపల ఉన్న దయ్యాలు బయటికి రావద్దని.
మీరు ఆఫీస్ నుండి ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తున్నానండి. చికెన్ తెప్పించాను, వేడిగా బిర్యానీ వండండి. మన ఎదురింటి ఆవిడ్ని భోజనానికి పిలిచానండి.
పావు గంటలో వండేస్తాను.
మీ నాన్న పెళ్లికి పట్టాన్ని పెడతాన్నాడు కదా, ఇప్పుడు పెట్టమని చెప్పు.
పెళ్ళప్పుడు పెట్టొద్దన్నారు, ఇప్పుడు పెట్టమంటున్నారు.
అప్పుడు నీ నడుము ట్వంటీ ఫోర్, ఇప్పుడు ఫార్టీ టూ. మన బంగారం కలిసి వస్తుంది, అందుకే పెట్టమని చెప్పు.
ఆడదానికి పుట్టడమే నా తప్పు.
నడుము పెంచడం నీ తప్పు.
మా ఫ్రెండ్ మీతో మాట్లాడుతుందంట.
హలో
అన్నయ్య, బాగున్నావా?
బాగున్నాను చెల్లి, నువ్వెలాగున్నావమ్మా?
నేను బాగున్నాను అన్నయ్య. అన్నయ్య, మీ ఆవిడ చాలా మంచిది.
Wrong number.
Hello.
ఆ ఏంది మళ్ళెందుకు ఫోన్ చేసినావు?
ఊ అంటే అవ్వగారింటికి పోతావు, ఆ అంటే అవ్వగారింటికి పోతావు. ఈ దేశం మీద మన ఇద్దరే ఉన్నాం, పెళ్ళం మొగలం.
ఇగో నేను రాను, నువ్వు నాకు ఫోన్ చేయకిగా.
పోతే పో, నిన్నెవ్వరు రమ్మంటలేడు. పొయ్యే కంగారులా ఖర్చు పనుకున్న కడ్రా ఎరబట్టుకపోయినావు.